హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. ఈ రోజు మనం శివాన్న ఫార్మ్స్కి వచ్చాం అనమాట. శివ ఫార్మ్స్ ఇది వచ్చేసరికి ఆగిరిపల్లిలో ఉంది. ఆగిరిపల్లి, చిన్న ఆగిరిపల్లి మండలం అండ్ కృష్ణా జిల్లాలో ఉందన్నమాట. ఇటు గన్నవరం నుంచి కూడా దగ్గర దగ్గరగా ఉండిద్దాను.
గన్నవరం పదిహేను కిలోమీటర్లు, నూజివీడు నుంచి పదిహేను కిలోమీటర్లు, విజయవాడ నుంచి ముప్పై కిలోమీటర్లు.
ఓకే,
ఇంతవరకు కృష్ణా జిల్లా, ఇప్పుడేమో ఏలూరు జిల్లా అయింది విభజన అయినాక.
అదే అన్న. ఇప్పుడు శివాన్నకి అసలు శివాన్న ఎప్పటి నుంచి ఈ కోళ్ళ ఫీల్డ్ లో ఉన్నారు, ఎలా చేస్తున్నారు, సక్సెస్ఫుల్ గా ఎలా రన్ చేస్తున్నారు అనేది మనం తెలుసుకుందాం. ఓకే, హాయ్ శివాన్న, నమస్తే.
నమస్తే.
ఒకసారి మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారన్న ఈ కోళ్ళ ఫామ్ అనేది?
టెన్ ఇయర్స్ అవుతుందండి ఓన్లీ నాటుకోడిలోకి వచ్చి. మనం రెండు వేల నాలుగులోనే ఈ పాము స్టార్ట్ చేసాం. అంత ముందర బాయిలర్ కొన్ని రోజులు నడిపాము. తర్వాత ఇక గిట్టుబాటు కావట్లేదని నాటుకోడిలోకి వచ్చేసాం.
ఓకే
టెన్ ఇయర్స్ నుంచి అచ్చంగా ఈ నాటుకోడిలో ఉంటున్నాం.
ఓకే, నాటుకోళ్ళు అండ్ ఈ జాతి కోళ్ళు, భీమవరం జాతి, అప్పటి నుంచి ఈ రెండే.
అచ్చంగా తింటాను ఉంటున్నాను.
ఓకే ఓకే అండి. మీరు పెట్టాక ఏమన్నా నష్టాలు చూసారా? అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా?
అంటే ఒడిదుడుగు వస్తా ఎప్పుడైనా ఒకసారి వస్తూ ఉంటుంది. అప్పుడు వైరస్ వచ్చింది చూడండి, అప్పుడు ఆ వైరస్ వచ్చినప్పుడు ఆ రెండు జిల్లాల వెస్ట్ వెస్ట్ మన కృష్ణా జిల్లా కూడా పోయి మొత్తం తుడిచేసింది. అప్పుడు మట్టి తగిలింది తప్పితే ఎప్పుడు లేదు ఇక.
ఓకే,
అంతా బాగానే ఉంది ఇక.
మీరు ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారన్నా?
అలా మేనేజ్ చేయటం అంటే ఒకటండి, ఇప్పుడు మనం ఈ మన పిల్లలు పెంచడం కాడ నుంచి మన సొంతంగా పెంచుకుని చేసుకుంటే బాగానే ఉంటుంది. మనం అద్దెలు కట్టి జీతాలు ఇచ్చి చేస్తే ఏమవుతుందంటే మన కోళ్ళు తక్కువను ఈ మెయింటెనెన్స్ ఎక్కువైనప్పుడు దీంట్లో లాభసాటి కనిపించదు.
ఓకే
అదే మనం ఏం చేయాలంటే మనం ఇవన్నీ జీతం ఇవ్వాలి, మనం రెంట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి, దాని తగ్గ ఎక్కువ వ్యాపారాన్ని ఎక్కువ పెట్టుకోవాలి. అంటే ఒక వెయ్యి కోళ్ళు, రెండు వేల కోళ్ళు అట్లా ఎక్కువ పెంచుకుంటే అప్పుడు ఎక్కువ లాభం వస్తుంది. కాబట్టి వాళ్ళకి పోంగా మన మన లాభం మనకి మిగిలిద్ది, వాళ్ళ ఖర్చు అలా పోతాయి.
ఓకేనా, ఇప్పుడు మొత్తం మీరే చేసుకుంటున్నారు కాబట్టి మీకు ఖర్చు చాలా తక్కువగా అనిపిస్తుంది.
సొంతంగా చేసుకోండి, తక్కువగా అనిపిస్తుంది.
ఓకే, మీరు దానాలు ఏం వాడతారన్నా వీటికి కోళ్ళకి?
దానాలో వచ్చేటప్పటికి మనం బ్రీడింగ్ పాయింట్ కాబట్టి రాగులు, సజ్జలు, వడ్లు ఈ మూడే వాడతాం.
ఓన్లీ బయట కొని వాడతారు, ఇంకా బ్రాయిలర్ కి వేసే ఫీడ్ లాంటి స్టార్టర్ ఏమి వేయరు అసలు.
అంత బయట కొనడమే. వేయను వేయను వేయను
ఓకే ఓకే, వ్యాక్సినేషన్ ఎలా ఉంటాయి అన్న ఒక రోజు పిల్లల నుంచి?
వ్యాక్సిన్ షెడ్యూల్ ప్రకారంగా అన్నీ వాడతాం మొత్తం.
ఓకే, ఎన్ని ఎన్ని వ్యాక్సినేషన్ ఇస్తారన్న మొత్తం?
మనం వేసేది మ్యారెక్స్ ఒకటే వేస్తాం, కడవ మొత్తం ఇక మన రైతులు వేసుకుంటాం.
ఓకే సరేనా అన్న. ఇప్పుడు మీ దగ్గర నుంచి భీమవరం జాతి ఒక ఒక రోజు పిల్ల కొన్నారంటే వాటిని ఎలా సంరక్షించుకోవాలి రైతు దగ్గరికి వెళ్ళిన తర్వాత? అంటే ఇప్పుడు చాలా మంది కొనుక్కుంటారు మీ దగ్గర, సరిగ్గా సరే
వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మీరు వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అడిగారు కదా, మనం పిల్లలు తీసుకునే వెళ్ళిన కాడ నుంచి నేను మ్యారెక్స్ చేసి ఇచ్చాను. మ్యారెక్స్ వేయలేదనుకో రైతు వేసుకోవాలి. మ్యారెక్స్ తర్వాత బీ వన్, ఆరో రోజున బీ వన్, పన్నెండు రోజున గంబోరా, ఇరవై ఐదు రోజున లసోటా, ముప్పై ఐదు రోజులు పోల్ప్యాక్స్. ఈ మళ్ళీ ఆ ఆరో రోజున బీ వన్ అన్నప్పుడు ఇంకా ఇంకోటి వచ్చింది, అది ఇప్పుడు ఆ వ్యాక్సిన్ కూడా వేసుకోవాలి, కిల్ వ్యాక్సిన్ అనమాట. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద వైరస్లు వచ్చినాయి కదా, వాటి కోసం అని ఒక వ్యాక్సిన్ తయారు చేశారు. అది మనం వేసుకోవాలి, వేసుకుంటేనే మంచిది. అది ఒక్కోసారి ఏమవుతుందంటే బాయిలర్ నుంచి స్ప్రెడ్ అయిందనుకో, ఇరవై ఐదు రోజులకి తుడిచేస్తుంది, ఏముంటలేదు. ఇప్పుడు దాని గురించి మనం వ్యాక్సిన్ వేసుకుంటే ఒక రూపాయి తగ్గుద్ది, వెయ్యి రూపాయలు రెండు రూపాయలు తగ్గుద్ది.
అదేనా?
మనం అంటానే అసెస్ చేసామనుకోండి, ఎంత నష్టం వస్తుందో తెలియదు. బాయిలరు డీసెంట్గా పక్కన, అంటే మన పక్కన కాదు, ఒక కిలోమీటర్ దూరం ఆగిరిపల్లి, ఒక రైతు చాలా నష్టపోయాడు. ఒక బ్యాచ్లో పదివేల పిల్లల బ్యాచ్ బ్యాచ్లు వేసిపోయింది. వ్యాక్సిన్ అయితే ఒక పదివేలు ఖర్చు అవుద్ది.
అదేనా?
అది బ్యాచ్ పోతే చాలా ఎంత లాస్ వచ్చింది, చాలా లాస్ వచ్చింది. అది ఇరవై రోజులు పిల్ల పోయింది.
ఓకే.
అట్లా అలా జరిగిద్ది. ఇప్పుడు మన నాటుకోళ్ళు అంటే కూడా అంత నష్టం ఎక్కువ జరిగిద్ది. అందుకని మనం ఏం చేయాలంటే ప్రతి వ్యాక్సిన్ కూడా అన్ని షెడ్యూల్ ప్రకారం చేసుకోవాలి. పిల్లలు తీసుకెళ్ళేటప్పుడు నేను అన్నీ చెప్తాను, ఆ షెడ్యూల్ ఫాలో అయితే సర్వదు. లేదనుకుంటే మన అక్కడ తీసుకునే రైతు డాక్టర్ గారు సలహా ప్రకారంగా చేసుకుంటే మంచిది ఒక బ్యాచ్ వరకు. తర్వాత నుంచి మనకి అర్థమైపోద్ది రైతుకి.
మీ దగ్గర భీమవరం జాతితో పాటు ఇంకా చాలా రకాల పక్షులు ఉన్నాయి. ఇవి వాటి గురించి చెప్పరా? చాలా రకాల కోళ్ళు ఉన్నాయి కదా.
మన బ్రీడింగ్, మన సొంత బ్రీడ్ వచ్చేటప్పటికి భీమవరం డబల్ బాడీలండి, హెచ్బాటాలు, ఇవి ఓన్లీ పందానికి పందాల బ్రీడ్.
ఉమ్, ఉమ్.
ఈ బెర్స్ బ్రీడ్ అనేది ఇది ఏంటంటే ఈ టూ ఇన్ వన్ బ్రీడ్ అనమాట. ఇటు కటింగ్కి, ఇటు ఏదన్నా చిన్న పందాలు వేసుకునే వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు. మనం అంటే మా జిల్లాలో ఏమి పందాలు ఏమి వేయరండి, లేకపోతే మాకు ఎవళ్ళు మా పుంజులు కొనరు అని అంటే మొక్కుబడులకి కొనేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
ఆ మొక్కుబడి కూడా కేజీ ఏడెనిమిది వందలు ఉంది. అట్ట మన బ్రీడ్ వచ్చేటప్పటికి మూడు కేజీలు అవుద్ది. మూడేళ్ళు ఇరవై ఒకటి లేదా మూడు ఎనిమిది ఇరవై నాలుగు వందలు అలా మనం అమ్ముకుంటే పుంజులను సపరేట్ చేసి అమ్ముకుంటే ఏమవుద్దంటే డబుల్ రేట్ వస్తుంది. మనం వెయ్యి రూపాయలు వచ్చేది రెండు వేలు వచ్చింది అనుకో,
అదే. ఇప్పుడు ఈ మూడు కేజీలు రావడానికి ఎంత టైం పట్టిందన్న ఈ మన బెరసలో అయితే?
ఆ మూడు కేజీలు రావడానికి ఒక నెల ఎక్స్ట్రా. ఇప్పుడు మనం ఆరు నెలలకు తీయాలనుకున్నాం అనుకో, ఎనిమిది నెలల దాకా ఒక రెండు నెలలు ఎక్స్ట్రా ఉంచుకోవాలి.
ఓకే.
ఉంచుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఒక కేజీ ఆటోమేటిక్గా రెండు నెలలను పెరిగిపోద్ది.
అదే.
పెరిగినప్పుడు మనకి ఆ లాభం కూడా అప్పుడే వస్తుంది. తొందరపడి మన కేజీన్నరకి రెండు కేజీల లోపు తీసేసామనుకో మనకు లాభం రాదు.
ఇప్పుడు ఇవి రెండింటి రేట్లు ఎలా ఉన్నాయి అన్న? మన భీమవరం రేట్ ఎలా ఇస్తున్నారు?
భీమవరం బ్రీడ్ వన్ డే పిల్ల వచ్చేటప్పటికి ఐదు వందలు. అదే ఈ వన్ డే బెస్ట్ బ్రీడ్ వచ్చేటప్పటికి వన్ డే పిల్ల వచ్చేది one twenty Fix, దాంట్లో కదంటే డౌట్ లేదు.
One twenty. Okay. ఉమ్.
మన ఇంకా వైట్ పీకిన బాతులు కూడా ఉన్నాయి. ఈ సైజులను బట్టి పిల్ల పుట్టిన కానీ సైజులను బట్టి రేటు ఆ రోజున ఉన్న రేటు ప్రకారం ఇస్తాం.
ఉమ్.
ఇంకా వైట్ పీకిన బాతులు, ఇంకా టర్కీ టర్కీ బిడుకు మన సొంతేను లేని మనకి ఇంకా ఉన్నాయి అనుకో, ఏదో ఒకటి రెండు రకాలు లేకపోతే వాటిని బెంగళూరు బ్రీడ్ ఒరిజినల్ బ్రీడ్ తెప్పించి మనం ఇస్తూ ఉంటాం. మూడు వందల అరవై రోజులు మన దగ్గర పిల్లల చేలు ఉంటుంది.
తెలుసు.
ఏ పిల్ల కావాలన్నా అన్ని రకాల పిల్లలు అంటే రేట్లు చెప్తాక ఏంటంటే మారుతూ ఉంటాయి అప్ అండ్ డౌన్, పైన మార్కెట్ని బట్టి నమ్ముతా, అందుకే రేటు చెప్పండి.
అదేనా?
మన ఈ రెండు బ్రీడ్లు కాబట్టి మనం రేటు చెప్తాం. ఇది బెర్స భీమవరం సొంత బ్రీడ్లు.
సొంత బ్రీడ్ కాబట్టి.
ఈ కడమ ఏమవుద్దంటే పై మార్కెట్ని బట్టి అమ్మాలి.
ఓకే. ఉమ్.
ఈ బ్రీడ్ కూడా మా అలా ఉంటాయి బ్రీడ్, వైట్ పీకిన ఉంటుంది, టర్కీ ఉంటుంది, నల్ల కోడి పిల్లలు ఉంటాయి, గిన్నె కోడి పిల్లలు ఉంటాయి. ఆ పై మార్కెట్ని బట్టి మనం బేస్ చేసి అమ్ముతూ ఉండాలి.
ఇప్పుడు చాలా మంది కొత్త యంగ్స్టర్స్, కొత్త వాళ్ళు వస్తున్నారు ఈ ఫీల్డ్ లోకి, కానీ వచ్చిన వెంటనే తీసేస్తున్నారు, మెయింటైన్ చేయలేకపోతున్నారు.
వస్తున్నారు.
ఎందుకంటారు?
ఎందుకని అంటే అది నేను చెప్పింది. ఇప్పుడు మనం అద్దె తీసుకున్నారు, వచ్చే కొత్తగా వచ్చారు, నాటుకోళ్ళు అబ్బో కేజీ ఎనిమిది వందలు అంటే టన్ను ఎనిమిది లక్షలు ఉంది, మంచి లాభం ఉంటుంది, ఓకే, అంతా క్యాలిక్యులేటర్ అన్న లెక్కలన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి, ఎవరు వేసినా లెక్క ఒకటే. కానీ అసలు గ్రౌండ్లో దిగేటప్పటికి మనకి అసలు కబడ్డీ ఆడేది ఏంటి విధానం ఏంటంటే అప్పుడు తెలిసిద్ది అసలు ఆ ఒరిజినాలిటీగా. ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉండాలి, షెడ్ ఉండాలి, బోర్ ఉండాలి, వాటర్ వాటర్ బాగుండాలి, సింగిల్ ఫేజ్ కరెంట్ ఉండాలి, మరి అన్ని ఫెసిలిటీలు ఉండి అన్నీ పెట్టామనుకోండి. ఇది ప్లేస్ కరెక్ట్గా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఎక్కువ ఉండా కొంతకి నాలుగు ఎకరాలు ఉంటే పర్వాలేదు వ్యాపారం మనం పెంచుకుంటా వెళ్ళాలి కాబట్టి, ఇక్కడ ఉన్న మెయింటెనెన్స్ ఎక్కువ కాబట్టి. అయితే వాళ్ళు పెట్టేవాళ్ళు ఏం చేస్తున్నారంటే హాఫ్ ఎకరంలోనూ లేకపోతే ఎర్ర ఎకరంలోనూ కొంత అదే ఏదో ఒక పది సెంట్లోనో లేదా ఇరవై సెంట్లో లేకపోతే ఒక పది సెంట్లోనో పెడుతున్నారు. అలా పెట్టకూడదు. మనం ఒక ప్లానింగ్ ఉండాలి. మనం ఎకరంలో ఎన్ని కోళ్ళు పెట్టాలి, ఎంత మెయింటెనెన్స్ అవుద్ది, ముందర ఈ ఖర్చు ఎంత అవుతుంది లెక్కేసుకోవాలి. మనం పిల్ల పుట్టిన కాడ నుంచి దానికి బొ రెండు కేజీల నుంచి మూడు కేజీలు రావటానికి బరువు వచ్చేటప్పటికి ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక కోడికి. ఆ డబ్బులు ముందర మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత నుంచి ముందర ఈ షెడ్లు వేస్తాం. ఈ షెడ్లు ఈ షెడ్లు వేసి ఇవన్నీ చేసి మొత్తం అద్దె తీసుకున్నాం. మరి తీరా ఐదు సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ రాసుకున్నాం కదా, ఐదు సంవత్సరాలు అయిపోగానే ముందరలో వాళ్ళకి వీళ్ళకి ఏదైనా తేడా వచ్చిందనుకో ఖాళీ చేసేయమంటాడు. వ్యాపారం సక్సెస్ అయ్యే దగ్గరికి వచ్చేటప్పటికి ఖాళీ చేయమంటాడు. అప్పుడు ఇంకా లాభం తీసేటప్పుడు తీసేయాల్సిందే కదా, తీసేస్తారు. లేదా అప్పుడు దాకా కూడా ఉండలేకపోయారు వీళ్ళు పెట్టుబడి పెట్టి. ఎందుకు ఉండలేకపోతామని కారణం ఏంటి? పెట్టుబడి పెడతారు, రిటర్న్ రాదు. ఎందుకు రాదు? వీళ్ళు ఏదో వంద రెండు వందల కోళ్ళు పెట్టారు, పెట్టంగానే అన్నీ పెట్టి పెట్టుబడి పెట్టేశారు మొత్తం. కానీ కోళ్ళు పెట్టారు, ఐదు వందలు కోళ్ళు పెడితే ఒక మనిషిని పెడితే సరిగ్గా చూడకో లేకపోతే సరిగ్గా అక్కడ పడుకోక ఆ ఎలుకలు తింటమో పిల్లలు తింటమో కుక్కలు తింటమో ఏదో జరిగిపోయింది. మొత్తం కోళ్ళు అన్నీ అయిపోయినాయి. అక్కడ వంద చిత్త వంద కోళ్ళు ఉన్నాయి. ఈ వంద కోళ్ళు పెట్టిన పెట్టుబడి ఎంత వస్తుంది? ఇక లెక్కేసుకుని ఇది మనకు అనవసరం అంటే తీసేస్తారు. ఇప్పుడు మన సొంతం అంటే పెట్టాను కాబట్టి నేను ఒక సంవత్సరం మిగిలినా, ఒక సంవత్సరం మిగిలిపోయినా, ఒక సంవత్సరం అసలుకి ఒక నెలలో ఏమీ లేకపోయినా లాస్ వచ్చినా కానీ నేను నడుపుతూనే ఉంటా. కారణం ఏంటి? జీతం లేదు, అద్దె లేదు, only current bill, generator oil, maintenance, మే కోళ్ళకి మేత మందులు అంటే అది ఎవరైనా తప్పదు. ఈ ఇంతవరకు ఉండగలిగితే మనం అప్ అండ్ డౌన్ నడిచినా కూడా నడపగలుగుతున్నాం. నెలలో రెండు వరుసగా నాలుగైదు నెలలు మిగిలిపోయినా కానీ మనం నడపగలుగుతున్నాం. మనకు మిగిలిపోయిన అసలుకి ముందర వ్యాపారం నడిచిద్ది.
అదే ప్రతి నెలకి ఒక యాభై వేలు లక్ష రూపాయలు దండకు వచ్చింది అనుకో, మనం ఎంతవరకు నడుపుతాం వ్యాపారం? వ్యాపారం అయితే చేయలేము ఎన్నాళ్ళు. అందుకనే ఈ స్టూడెంట్ కొత్త యంగ్గా వచ్చిన వాళ్ళు మొత్తం కూడా సంవత్సరం ఉంటల సంవత్సరం లోపే తీసేస్తున్నారు. సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు అక్కడికి చాలా పది లక్షల పైన ఇరవై లక్షల పైన లాస్ పోతున్నారు. ఇది లాంగ్ టర్మ్ అవుతుంది. బాయిలర్ మళ్ళీ నలభై ఐదు రోజులకి వచ్చే బ్యాచ్ కాదు ఇది. ఇది మొత్తమైన నెలకి మనం అప్పుడు ఏం చేయాలి, బ్యాచ్లు బ్యాచ్లకి వచ్చేటట్టు ఉండాలి. ఫస్ట్ లేట్ అవుద్ది, తర్వాత నుంచి ప్రతి రెండు నెలలకు ప్రతి నెలకు బ్యాచ్ వచ్చేటట్టుకు మనం ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని మనం ఓర్పుగా మనం చేసుకోగలిగితే వ్యాపారం మంచిదే, కానీ వందకి వంద శాతం ఓర్పు ఉండాలి.
అదే అన్న. ఓకే. షెడ్ ఉంది కదా, ఈ షెడ్ ఎప్పుడు వేసారన్నా? దీని ఇది ఎంత ఎంత పొడవు, ఎంత వెడల్పునా?
రెండు వేల నాలుగులో ఈ చెట్టు వచ్చేటప్పటికి మూడు వందల అడుగులు పొడవు, ఇరవై నాలుగు వెడల్పు.
ఓకే. ఎన్ని అంటే ఎన్ని పక్షులు పడతాయి ఇందులో? ఎన్ని?
ఎన్ని పక్షులు ఈ షెడ్లో వచ్చేటప్పటికి బాయిలర్ వచ్చేటప్పటికి ఆరు వేలు.
ఆరు వేలు.
మనం నాటుకోళ్ళు ఏందో ఒక వెయ్యి రెండు వేలకైనా ఫ్రీగానే ఉంటుంది.
ఇప్పుడు ఉన్న ఈ సెక్షన్ లో ఏ కోళ్ళు ఉన్నాయన్నా?
ఇది దొడ్డు వరకు భీమవరం ఉందండి. ఈ మనం బెటర్స్ చూపించి తర్వాత మాట్లాడదాం.
ఓకేనా
ఒకసారి బెటర్ అయ్యి చూసినాక
ఓకేనా. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
మొత్తం నలభై పెట్టలు ఉన్నాయి.
నలభై పెట్టలు ఉన్నాయి. ఎన్ని బ్రీడర్లు ఉన్నాయన్నా ఈ నలభై పెట్టలకు కన్నా?
Three betters,
Three breeders.
మూడు మూడు రంగులు ఉన్నాయి.
ఓకే.
ఒకటి కా కాకిటాకు ఒకటి, అబ్రాస్ ఒకటి, ఇంకోటి కాకినాడలో ఒకటి ఉంది.
ఇది కాకినాడ.
ఇక్కడ పడుతుంది. ఇంకో పెట్ట ఇటు ఒకటి ఉందండి. అట్టే పెట్ట వెళ్ళేటప్పుడు తీ అట్ట ఒకటి అట్ట వెళ్ళేటప్పుడు కింద అట్ట ఆ పాటలో మొత్తం పూర్తి కనపడుతుంది అట్ట కూర్చుంది దగ్గరగా. ఇప్పుడు ఈ భీమా ఈ భీమవరం మనం పిల్లలంటే ఇప్పుడు ఈ దొడ్లో అండి. అసలు ఈ వీటి వరకు మనం సపరేట్గా గుడ్లు పక్కన పెట్టుకుని గుర్తులు పెట్టుకుని వాటిని మనం పిల్లలు తీసినాక ఎన్ని పిల్లలు అయితే వస్తాయో అన్ని పిల్లలు మనం చెప్పిన ప్రకారంగా మనకి యాభై పిల్లలు కావాలన్నా, వంద పిల్లలు కావాలన్నా, ఇరవై పిల్లలు కావాలన్నా చెప్పు ముందరే చెప్పుకుంటే ఆ ఆర్డర్ ప్రకారంగా మనం వచ్చినాక పిల్లలు వచ్చినాక ఫోన్ చేస్తాం, వచ్చి తీసుకెళ్ళచ్చు.
ఓకే.
అది మనకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఓకే.
టర్కీ కోళ్ళ గురించి చెప్పండి అన్న.
టర్కీ చేసేటప్పుడు టర్కీ అండి. ఈ పింజం చెప్పుకునేవి మొత్తం పుంజులు. ఆ పింజం ఎప్పుడుంది బా అది వచ్చి ప్రీమైలు, మెయిల్ ప్రీమైలు
ఓకేనా. ఇవి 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 మన దగ్గర ఇవన్నీ మన బ్రీడింగ్ బర్డ్స్ అన్న?
Breeding birds
okay. వీటికి పుట్టిన పిల్లల్ని సేల్ చేస్తాం.
సేల్ చేస్తాం.
ఓకే.
ఇవే ఇవెంత అన్న ఒకరోజు పిల్లలు?
ఈ ఒకరోజు ఒకరోజు పిల్లలు వచ్చేటప్పటికి ఈ నూ నూట యాభై రూపాయలు అండి.
నూట యాభై రూపాయలు. ఓకే.
నూట యాభై రూపాయలు.
ఇవి మనకి ఫుల్గా ఎదగడానికి ఎంతకాలం పట్టిద్ది, ఎంత టైం పట్టిద్ది గుడ్డు రావడానికి?
ఇది వచ్చేటప్పటికి మా ఈ గ్రోత్ రావటానికి మ్యాక్సిమం ఎనిమిది నెలలు పట్టింది.
ఎనిమిది నెలలు. వెయిట్ వెయిట్ ఎలా ఉండిద్ది అన్న?
వెయిట్ వచ్చేటప్పటికి ఏడు ఎనిమిది కేజీలు వస్తాయి.
ఏడు ఎనిమిది కేజీలు. ఈ మాంసానికి కూడా తీసుకుంటారన్నా?
మాంసానికి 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 పెంచుకుంటాకి.
మాంసం. ఓకే. ఎంత ఎంత- మాంసానికి అయితే ఎంత పడుతుంది అన్న కేజీ మనకి బయట లైవ్ లో?
ఇప్పుడు మా పై మార్కెట్ అంటే
మీరు అమ్మారా ఎప్పుడైనా లైవ్కి?
ఇప్పుడు మనమైతే విజయవాడ రేట్ అమ్ముతున్నాం.
ఓకే.
కేజీ వచ్చేటప్పుడు ఏడు వందలు చేసి ఇచ్చేస్తున్నాం.
ఏడు వందలు చేసి ఇచ్చేస్తున్నారు. ఓకే. అమ్ము అమ్ముతున్నారు అయితే కే మాంసానికి కూడా.
అమ్మేస్తున్నాం, అమ్మేస్తున్నాం. మాంసానికి కూడా పెంచుకుంటాకి కూడా వెళ్తున్నాయి రెండు విధాలుగా, టూ ఇన్ వన్ బాగా.
ఉమ్. అదేనా? ఓకేనా.
బిర్యానీ, టర్కీ బిర్యానీ తినాలనుకున్న వాళ్ళు మాంసానికి తీసుకెళ్తున్నారు, పెంచుకుంటాక అనుకున్న పుంజుపేట తీసుకెళ్తున్నారు.
ఓకే. ఓ అదే అన్న.
ఇంకో దొడ్లో కూడా ఇంకా ఉన్నాయి.
ఇవి ఇవి ఎన్- సంవత్సరానికి ఒక సంవత్సరం ఎన్ని గుడ్లు పెడతాయి అన్న ఈ టర్కీ కోళ్ళు?
నెలకు వచ్చేటప్పటికి ఓ తొమ్మిది నుంచి పన్నెండు పదమూడు గుడ్లు దాకా వస్తాయి.
పదమూడు గుడ్లకు వస్తాయి.
వస్తాయి అంతే, నెలకు పదమూడు గుడ్లు వస్తాయి.
ఒక నెలకు పదమూడు గుడ్లు. నె- నెలంతా సంవత్సరం అంతా పడుతూ ఉంటాయా?
పెడతాయి.
పడతాయి.
ఏదన్నా సమ్మర్లోనే కొంచెం గ్యాప్ వస్తుంది కానీ మ్యాక్సిమం ప్రతి నెల వస్తానే ఉంటుంది నాకు నాటుకోడి మేలేనే.
ఓకే. అదే. ఓకే. ఈ- ఇవి గుడ్లు ఇవి ఈ గుడ్లు పడడానికి ఎంతకాలం పట్టిందన్నా మన హ్యాచరీ మిషన్?
ఇరవై ఎనిమిది రోజులు. గిన్నె కోడైనా ఈ టర్కీ అయినా డక్ అయినా కానీ ఇరవై ఎనిమిది రోజులు.
ఇరవై ఎనిమిది రోజులు.
ఇరవై ఇరవై కోడైతే ఇరవై ఒక్క రోజు.
మన మన కోళ్ళు అయితే ఇరవై ఒక్క రోజుకి వస్తాయి. ఓకే. ఓకేనా అన్న?
ఓకే.
మీ దగ్గర పిల్లలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేస్తారా?
మా పిల్లలు ముందులో ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, ఎక్కడికైనా రై ట్రైన్ ద్వారా పంపించేస్తాం.
ఉమ్,
కాస్ట్ ఛార్జ్ ఎంత అన్నామని మీదే, రైతుదే కానీ మనం పెట్టుకోం.
ఉమ్,
ఎందుకంటే ఇంతవరకు తమిళనాడు కానీ బెంగళూరు కానీ వాళ్ళు పంపించేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా పంపించట్లా.
ఉమ్, ఉమ్,
ఒక్కో పిల్లకి వచ్చేటప్పటికి నో రెండు రూపాయలు ఛార్జ్ చేసి మనకి ఇస్తున్నారు.
ఉమ్,
ఏది అక్కడ రైల్వే రైల్వే స్టేషన్లో ఎంత ఛార్జ్ అవుతుంది అంత వేసి మనకి మా దూరాన్ని బట్టి ఎంత కా ఎంత కాస్ట్ అయిందో అంత కాస్ట్ మనం రైతు మీద వేసి పంపిస్తాం.
ఉమ్, అదే.
ఇప్పుడు మనం వైజాగ్ వెళ్ళాలనుకోండి, వైజాగ్ వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఆగిరిపల్లి బాక్స్ ఇస్తాం.
ఉమ్, ఉమ్,
ఆగిరిపల్లి బాక్స్ తీసుకెళ్ళి విజయవాడ రై పార్సిల్ ఆఫీస్ దగ్గర ఇస్తే వంద రూపాయలు బాక్స్కి.
ఉమ్.
అక్కడ విజయవాడలో ఒక ఆయన ఉంటాడు, అరవై అరవై పిల్లలు ఒక పిల్లలు ఒక బాక్స్కి వచ్చేది ఒక అరవై పిల్లలు పడతాయి, వన్ డే పిల్ల.
ఒక బాక్స్కి ఎన్ని పిల్లలు పడతాయినా? అరవై పిల్లలకి. ఉమ్, ఉమ్.
విజయవాడలో ఒక ఆయన ఉంటాడు, ఆయనకి ఆయన వైజాగ్ పంపించాలని, హైదరాబాద్ పంపించాలని, ఖమ్మం అయినా ఇటు ఒంగోలు, నంద్యాల, ఇది ఎంత దూరం అయినా సరే ఆ ఎంత కాస్ట్ అవుతుందో చూసుకుని దాని ప్రకారంగా అది సుమారుగా అది వైజాగ్ అనుకోండి మూడు వందలు బాక్స్కి వచ్చేటప్పుడు, ఈ వంద ప్లస్ మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఛార్జీ.
ఓకేనా. ఒకసారి మీ మీ నెంబర్స్ చెప్పండి అన్న.
నా నెంబర్ వచ్చి నా ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి nine four nine two nine seven nine zero four nine.
ఓకేనా. ఎవరైనా పిల్లలు కావాలనుకుంటే శివ అన్న కాంటాక్ట్ అవ్వండి. Okay. Okay friends, thank you. Thank you అన్న.
Okay.